అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతోంది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునేటువంటి వారు తప్పకుండా ఈ నెల ముప్పయో తారీఖు లోపు మాత్రమే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. మరి వచ్చే నెలలో అవకాశం లేదు. జూన్ నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక్కడ అందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏడు రకాల ఆప్షన్స్ని అయితే ఉపయోగించుకుంటూ ఉన్నారు. కార్డుల్లో మార్పులు చేర్పులు, అలాగే యాడింగు, డెలిటు, స్ప్లిట్టింగు, అలాగే మనకు చిరునామా మార్పు అంటే అడ్రస్ మార్పు, ఇలా అన్ని రకాల ఆప్షన్స్ను కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏటీఎం కార్డులో ఉన్నటువంటి మినీ ఏటీఎం కార్డు మాదిరి ఉన్నటువంటి రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి ఇప్పటికే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తున్నటువంటి వారికి ఇక్కడ కొన్ని కారణాలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే కొంతమందికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేదని, అలాగే కొత్తగా పెళ్ళైన వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ లేదని, అలాగే పిల్లలను యాడ్ చేసుకోవడానికి బర్త్ సర్టిఫికేట్ లేదని, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇవి లేని వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం కావట్లేదు, అంటే అవకాశం కుదరట్లేదు అనమాట. మరి అవేవి కూడా లేకుండానే మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, మరి ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది మనకు కొత్త రేషన్ కార్డు అనేది పంపిణీ చేస్తారు, అలాగే కార్డులో మార్పులు చేర్పులు కూడా ఏ విధంగా చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎందుకంటే మనకు సమయం తక్కువగా ఉంది. మరొక ఇరవై రోజుల్లో మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ముగుస్తుంది. ఆలోపే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి. ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీకు కొన్ని నిమిషాల్లోనే మనకు మనకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.
ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియకు దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన వారు, అలాగే ఇప్పటికే రేషన్ కార్డుల నుండి పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలనుకుంటున్నారు, అలాగే ఏదైనా కారణాల వల్ల రేషన్ కార్డు అడ్రస్ మార్చుకోవాలనుకుంటున్న వారు, ఇలా కొన్ని రకాల ఆప్షన్స్ను అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు ఏడు రకాల ఆప్షన్స్ను విడుదల చేసింది. మరి అన్ని ఆప్షన్స్ అందుబాటులోకి వచ్చాయి. మరి ఇక్కడ చాలామంది ఏంటంటే ఈ రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినప్పుడు కొంతమందికి రేషన్ కార్డులు అయిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అన్నీ కూడా చేసుకుని ఉన్నారు కాబట్టి అయిపోతున్నాయి. నేను చాలా వీడియోల్లో చెప్పాను, మనకి కొత్త రేషన్ కార్డు రావాలంటే తప్పనిసరిగా మనం ఈ పనులన్నీ కూడా ముందే చేసుకుని ఉండాలి. మరి ఇప్పటికిప్పుడు చేసుకోవాలంటే కూడా మనకు ఇబ్బంది అవుతుందన్నమాట. మరి ముఖ్యంగా ఇక్కడ గతంలో కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్తగా పెళ్ళైన జంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది ఈ కొత్త రేషన్ కార్డుల విషయంలో అని చెప్పి ఆయన గతంలో చాలాసార్లు ప్రకటించారు. మరి కొత్తగా పెళ్ళైన వారు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా ఇద్దరివి భార్యాభర్త ఇద్దరి ఆధార్ కార్డులు ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మనకు మీరు కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వారు ఉంటారో వాళ్ళని ఆ అమ్మాయిని మీరు వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి మీరు తొలగించాలి. అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి తీసేసి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు మనకు జత చేసుకుని ఉండాలి, అంటే యాడ్ చేసుకుని ఉండాలి. అలాగే మనకు అక్కడ ఆ అమ్మాయి అడ్రస్ వాళ్ళ అమ్మ వాళ్ళ అడ్రస్ నుంచి మీ అడ్రస్కు మార్చుకుని ఉండాలి ఆధార్ కార్డు. ఇవన్నీ కూడా నేను చాలా వీడియోల్లో చెప్పాను గత వీడియోల్లో. మరి ఇలా చేసుకున్నటువంటి వారందరికీ కూడా వెంటనే అయిపోతున్నాయి. అంటే అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తీసేసి, అలాగే మనకి ఇక్కడ ఇక్కడ ఏదైతే మనకి ఇప్పుడు ఆప్షన్ అయితే వచ్చింది, మీరు ఏం చేయాలంటే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు పొందాలి, కొత్తగా పెళ్ళయింది మీకు రేషన్ కార్డు పొందాలి అనుకుంటున్నారో మీరు ఏం చేయాలంటే ముందుగా మీరు అక్కడికి అంటే మీ భార్య వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సచివాలయ అధికారుల ద్వారా మీరు ఏం చేయాలంటే ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తీసేయండి. తర్వాత రేషన్ కార్డులో డెలీట్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి రేషన్ కార్డులో నుంచి తొలగించేసేయండి. మీకు ఆధార్ అడ్రస్ అనేది మార్చుకునేయండి. మీ అడ్రస్కి ఆధార్ అడ్రస్ మార్చుకునేసి మీకు నేరుగా ఇక్కడికి వచ్చి మీ ఊర్లోకి వచ్చి మీరు మీ యొక్క సచివాలయంలో ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు పెట్టండి. అలాగే మీకు మ్యారేజ్ సర్టిఫికెట్ చాలామంది తీసుకున్నారు, కొంతమంది ఇంకా తీసుకోలేదు. మరి మ్యారేజ్ సర్టిఫికెట్ లేకపోయినా కూడా ఇక్కడ రేషన్ కార్డుకు అప్లై అవుతుంది. మరి ప్రభుత్వం ఆప్షన్ అయితే ఇచ్చింది. గతంలో కొత్తగా పెళ్ళైన వారందరూ కూడా మ్యారేజ్ సర్టిఫికెట్ ఉంటేనే మనకు అవకాశం అని చెప్పారు. మరి ఇప్పుడు సర్టిఫికెట్ లేని వారికి కూడా రేషన్ కార్డు అయితే క్రియేట్ అవుతుంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయ అధికారులను అడిగి తెలుసుకుని ఈ కొత్త రేషన్ కార్డుకు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చాలా ప్రాబ్లం వస్తుంది. మీరు ఒకవేళ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే నేను చెప్పినట్లుగా మీ భార్య వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి తీసేసి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి తొలగించేసి ఆధార్ అడ్రస్ అనేది అక్కడ నుంచి మీ ఊరికి మార్చుకుని మీ అడ్రస్కు మార్చుకుని తర్వాత మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. అలాగే వీలైతే మ్యారేజ్ సర్టిఫికేట్ ఈ విధంగా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా కొత్త రేషన్ కార్డు అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కార్డుల్లో పేర్లు యాడ్ చేసుకోవడానికి అంటే ఆల్రెడీ మీరు కొత్తగా పెళ్ళైనప్పుడు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు. ఇప్పుడు మీకు పిల్లలు పుట్టుంటారు. ఆ పిల్లల్ని మీరు రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవాలి. మరి రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవాలంటే తప్పకుండా మీ పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్ కార్డులు కూడా మీ పిల్లల దగ్గర మీరు ఫింగర్ ప్రింట్స్ అనేటివి వేయించి ఉండాలి. అంటే ఫింగర్ ప్రింట్స్ అనేటివి అప్డేట్ చేయించి ఉండాలి. మరి ఇలా ఎప్పుడైతే చేయించుంటారో అప్పుడు మీకు ఈ యొక్క మనకు రేషన్ కార్డులో చాలా ఈజీగా వాళ్ళు యాడ్ అయిపోవడం జరుగుతుంది. అలాగే మనకు బర్త్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు. మరి దాని ప్రకారం మీరు కనుక మీ పిల్లలను యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ రేషన్ కార్డులోకి యాడింగ్ అనేది చాలా ఈజీగా చేసేస్తున్నారు. మరి మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా కూడా మీ యొక్క పిల్లల ఆధార్ కార్డులు ఏవైతే ఉంటాయో ఆధార్ కార్డులు మీ పిల్లల దగ్గర బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించుకోండి, అప్లికేషన్ పెట్టుకోండి. రేషన్ కార్డుకి సంబంధించి యాడింగ్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి యాడింగ్ అయితే మీరు సచివాలయానికి వెళ్తే యాడింగ్ చేసేస్తారు. మరి ఈ విధంగా మీకు ఉన్నా లేకపోయినా కూడా ప్రస్తుతానికి రేషన్ కార్డులు దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. మరి ఆన్లైన్ మోడ్లోనే స్వీకరిస్తూ ఉన్నారు. మరి మీరు అక్కడ కావాల్సినటువంటి అంటే మీ యొక్క ఆధార్ కార్డులు కానీ ఇవన్నీ కూడా మీరు తీసుకుని వెళ్తే అక్కడ మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు ఈజీగా అప్లై చేసుకునేయచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలిస్తారు. ఒకవేళ మీరు ఏదైనా సరే తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలన్నా కూడా తర్వాత మీరు తీసుకెళ్ళి ఇచ్చినా కూడా మళ్ళీ కూడా మీకు యొక్క రేషన్ కార్డుకు అప్లై చేస్తారు. ఆ విధంగా ఉంటుంది. మరి ఈ యొక్క రేషన్ కార్డు యాడ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీ పిల్లల పేర్లు అన్నీ కూడా యాడ్ అయిపోతాయి. మరి త్వరలోనే ప్రభుత్వం ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడే మొదలైంది కాబట్టి ఈ నెల ముప్పై తారీఖు లోపు మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది పెట్టుకోండి. దాని తర్వాత యాడింగ్ కానీ డెలీట్ కానీ, అలాగే ఒకే కుటుంబంలో అందరూ కనుక ఉంటే మీరు ఒకే రేషన్ కార్డులో ఉంటే మనకు వాళ్ళందరూ కూడా మీరు రెండు మూడు రేషన్ కార్డులుగా విభజించుకోవచ్చు, స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా ప్రభుత్వం అయితే మనకు కల్పించడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మళ్ళీ ఎప్పుడు అవకాశం ఇస్తారో తెలియదు. మరి గతంలో మనకు ఆరు నెలలకు ఒకసారి కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లు ఇచ్చేవారు. మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు కొత్త పింఛన్లకైతే అవకాశం అంటే కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చింది. మరి ఈ నెలలోనే కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పించబోతుంది. మరి మొత్తానికైతే ఈ నెల ముప్పై తారీఖు లోపు మీరు ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా మీరు అంటే ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు లేని కొత్తగా పెళ్ళైన వారు కానీ, ఇంతకుముందు ఏదైనా కారణాల వల్ల రేషన్ కార్డు లేకుండా ఉన్నా కానీ అటువంటి వారంతా కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు వెంటనే కూడా మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు మినీ సైజులో ఉన్నటువంటి ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డును అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అలాగే ఇక్కడ ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్న వారికి ఆధార్ కార్డులు ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి మీరు ఆధార్ కార్డు తీసుకుని ఒక పది సంవత్సరాలు దాటి ఉంటే మీ ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి, డాక్యుమెంట్ అప్డేట్ అంటారు. మరి దాన్ని మీరు చేసుకోవాలి. ఇలా చేసుకుని మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు పెట్టుకుంటే మీకు రిజెక్ట్ అయ్యే అవకాశమే ఉండదు. వెంటనే కూడా మీకు రేషన్ కార్డు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా ఆప్షన్స్ అయితే ఇచ్చింది, ఏడు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వివరాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకుని తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ తీసుకుని సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఇవన్నీ కూడా లేకపోయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోండి, కొత్త రేషన్ కార్డును అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ రేషన్ కార్డులు కనుక ఉంటే అనేక పథకాల ప్రయోజనాలను అందిస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కొత్త రేషన్ కార్డుకు మరొక ఇరవై రోజులు మాత్రమే సమయం ఉంది. వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దయచేసి ఇలాంటి మరింత సమాచారం కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మీరు వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే తెలుసుకోండి.